24 తెలుగుకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
రామచంద్రపురం పట్టణంలోని భాష్యం స్కూల్లో 5వ తరగతి చదువుతున్న 9 ఏళ్ల బాలిక సిర్రా రంజితను క్రూరంగా హత్య చేసిన నిందితుడు పెయ్యల వీర వెంకట శ్రీనివాస్కు కఠినమైన శిక్ష విధించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రామచంద్రపురం పట్టణంలో భారీ ప్రదర్శన జరిగింది. ఈ నెల 4వ తేదీన చోటు చేసుకున్న ఈ దారుణ ఘటన రాష్ట్ర ప్రజలను, ముఖ్యంగా విద్యార్థి వర్గాలను తీవ్రంగా కలచివేసిందని, చిన్నారి రంజితను ఇంటి వద్దే కొట్టి చున్నీతో మెడ బిగించి చంపి ఆపై ఫ్యాన్కి ఉరివేసి హత్యను ఆత్మహత్యగా కప్పిపుచ్చే ప్రయత్నం చేసిన నిందితుడి క్రూరత్వం మానవత్వాన్ని సిగ్గుపడేలా చేసిందన్నారు. ప్రదర్శనకు ముందు సిర్రా రంజిత కుటుంబ సభ్యులు సిర్రా సునీత, సిర్రా రాజు, సిర్రా సురేష్ మరియు ప్రజా సంఘాల నాయకులు రంజితకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం ఆర్పిఎస్ నియోజక కన్వీనర్ సిర్రా సురేష్, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, ప్రజాసేన నాయకులు కాటే సుబ్రహ్మణ్యం, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు కొండేపూడి ఉదయ్ కుమార్, దూలి జయరాజు, టీడీపీ నాయకులు కండవల్లి శ్రీనివాస్, జనసేన నాయకులు సిర్రా రాజ్ కుమార్ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బాలికలపై హత్యలు, అత్యాచారాలు పెరుగుతున్నాయని, చిన్నారి రంజితను హత్య చేసిన ఈ మానవ మృగానికి తక్షణమే కఠిన శిక్ష విధించాలని, బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా ప్రభుత్వం, పోలీసులు చర్యలు తీసుకోవాలని, విచారణను ఫాస్ట్ ట్రాక్ కోర్టులో వేగవంతం చేసి గరిష్ట శిక్షను విధించాలని, బాధిత కుటుంబానికి తక్షణ ఆర్థిక సహాయం అందించాలని డిమాండ్ చేశారు.
అప్పుడు కానీ నాకు మనశ్శాంతి కానీ నా బిడ్డకి మనశ్శాంతి కానీ ఉండదు మేడం. మీరందరూ మౌనంగా ఉంటే అవ్వదు మేడం, ప్లీజ్ కాళ్ళు పట్టుకుంటాను.
ఇక్కడ దళిత సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు
మౌనం పరిష్కారం కాదు మేడం. ఇమ్మీడియట్గా ఎంత తొందరగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి నిందితుడిని ఇమ్మీడియట్గా శిక్షించాలి మేడం.
ఒక్కసారి ఆలోచించండి.
ఇలాంటిది పునరావృతం అవ్వకూడదు.
నా తల్లి నా కొడుకు కోసం ఎవరు ఏ తల్లికి ఉండకూడదు మేడం. మీరు ఇలాగే జైల్లో పెట్టి పెంచి పోషించి
రాష్ట్రంలో అనేక హత్యలు, అత్యాచారాలు బాల బాలికల మీద జరుగుతున్నాయి మేడం.
మేడం.
మరి తుని కానీ బాలాపురం కానీ ఎన్నింటికి జరిగాయి.
మేడం. ఇప్పుడు మీరు కిందకి రాకపోవడం కూడా నాకు చాలా బాధాకరంగా ఉంది మేడం. ప్లీజ్ మేడం, నా బిడ్డకి న్యాయం త్వరితగతిన చేయండి మేడం, ప్లీజ్.
మీడియా అందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున, అన్న మందకృష్ణ మాదిగ గారి తరపున మీ అందరికీ మరొకసారి మిమ్మల్ని కలిసి ఈ కేసు కోసం కొన్ని విషయాలు మీతో చర్చించాలన్న అభిప్రాయం మేరకు, రంజిత చనిపోయి ఇప్పటికి దాదాపుగా 5-6 రోజులు గడుస్తూ ఉంది. కానీ నిందితుడిని అయితే అరెస్ట్ చేశారు. కానీ ప్రభుత్వం తీసుకున్న చర్యల్లో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించే ప్రభుత్వ పెద్దలు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ ఆ ప్రయత్నం చేయలేదు. అలాగే భయభ్రాంతులు గురవుతున్న కుటుంబాన్ని ఓదార్చవలసిన పోలీస్ యంత్రాంగం కానీ, లేకపోతే రెవెన్యూ యంత్రాంగం కానీ ఇప్పటివరకు ఆ చర్యలు ఎందుకు తీసుకోలేదు? మరి ముఖ్యంగా ఈ మండలంలోనే, ఈ డివిజన్లోనే ఎందుకు చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి? ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలి, లోతైన దర్యాప్తు జరగాలి. అదే సందర్భంగా పోలీస్ యంత్రాంగాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరు కనుక ఈ కేసులో కనుక ఖచ్చితమైన ఎంక్వైరీ కానీ జరపకపోతే మేము మాదిగ రిజర్వేషన్ తరపు పోరాట సమితి తరపున, అలాగే మాదిగ న్యాయవాదుల సమాఖ్య తరపున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కేసులో కనుక ఖచ్చితంగా నిష్పక్షపాతంగా దర్యాప్తు జరగాలంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఒకటే మార్గం. జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయడం ద్వారా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఈ మండలంలో ఎందుకు ఇన్ని నేరాలు జరుగుతూ ఉన్నాయి? రామచంద్రపురం డివిజన్లో ఎందుకు చిన్నపిల్లల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి? ఈ 2-3 నెలల్లోనే చాలా సంఘటనలు జరిగాయి. ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఒకటి, పూర్తిగా పోలీస్ యంత్రాంగం విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పోలీస్ యంత్రాంగం ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకుంటే నేరాలు జరిగేవా? ఎందుకు మరి మీరు ఏమైనా నేరస్తులు ప్రోత్సహిస్తున్నారా? దయచేసి మీడియా ముఖంగా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. మరి ముఖ్యంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఇక్కడున్న శాసనసభలు ఎవరైతే ఉన్నారో, అలాగే ఈ ప్రాంతానికి సంబంధించిన మంత్రి ఎవరైతే ఉన్నారో, మీరు ఎందుకు ఆ కుటుంబాన్ని ఇప్పటివరకు పరామర్శించలేదు? దయచేసి మీడియా ముఖంగా చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు ప్రజాస్వామిక వాదులారా, ఈ ప్రాంతానికి చెందిన అన్ని రాజకీయ పార్టీలు మీరు ఎందుకు ఈ సమస్య మీద స్పందించట్లేదు? దయచేసి మీరు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒకవైపు వైసీపీ పార్టీ, ఒకవైపు సిపిఐ సిపిఎం పార్టీలు, ఒకవైపు బహుజన్ సమాజ్ పార్టీ, ఒకవైపు తెలుగుదేశం పార్టీ, ఒకవైపు బీజేపీ పార్టీ, ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు? దయచేసి చెప్పవలసిందిగా ఈ సందర్భంగా మీడియా ముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. దయచేసి మీ మౌనం విడండి. దళిత మహిళలు, మాదిగ స్త్రీ, మాదిగ చిన్నపిల్ల చనిపోతే మీకు కనిపించట్లేదా? దయచేసి మీ కళ్ళు విప్పట్లేదా? ఎందుకు మీరు దీని మీద వివక్ష చూపిస్తున్నారో దయచేసి గమనించి ఈ సమస్య మీద మీరెందుకు పోరాటం చేయట్లేదు దయచేసి చెప్పవలసిందిగా కోరుకుంటూ, నా పేరు కొండేపూడి ఉదయ్ కుమార్ మాదిగ, మాదిగ న్యాయవాదుల సమైక్య కార్యవర్గ సభ్యుడిని.